Telugu Desam party అధినేత నారా chandrababu naidu ఆంధ్రప్రదేశ్ గవర్నర్ నజీర్కి వరసపెట్టి లేఖలు రాస్తున్నారు. 2 రోజుల క్రితం వైసీపీ ప్రభుత్వం చివరి నిమిషంలో చేసినటువంటి బిల్లుల చెల్లింపులు ఆపేయాలని లేఖ రాశారు ఆయన. ఇక తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆఫీస్ అప్గ్రేడ్ చర్యల మీద నిలిపివేయాలని గవర్నర్ అబ్దుల్ నజీర్ లెటర్ రాశారు. ఈ నెల 17 నుంచి 25 వరకు ఈ ఆఫీస్ మూసివేత మీద మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. కొత్త ప్రభుత్వం వస్తున్న వేళ ఈ ఆఫీస్ అప్గ్రేడ్ అవసరం లేదు. Files, notes, note files, records భద్రపరచాలి. అన్ని హెచ్ఓడి కార్యాలయాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని లేఖలో కోరారు ఆయన. ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికల ఫలితాలు జూన్ 4వ తేదీన విడుదల కానున్నాయి. ఈ క్రమంలో గెలుపు విషయంలో చంద్రబాబు చాలా ధీమాగా ఉన్నారు. 2024 ఏపీ ఎన్నికలు పోటాపోటీగా జరిగాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజలు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. మొత్తం దాదాపు 82% పోలింగ్ నమోదైంది. గతంలో కంటే ఎక్కువగా పోలింగ్ నమోదవడానికి ప్రధాన కారణం ప్రభుత్వ వ్యతిరేకతని చంద్రబాబు బలంగా నమ్ముతున్నారు. దీంతో కూటమి పార్టీల నాయకులు ఖచ్చితంగా తామే ప్రభుత్వాన్ని స్థాపిస్తామని స్ట్రాంగ్గా నమ్ముతున్నారు. అయితే అబ్దుల్ నజీర్ ఈ విషయంలో చాలా స్ట్రాంగ్గా రియాక్ట్ అయినట్టుగా తెలుస్తోంది. ఏవైతే ఈ వెబ్సైట్లను క్లోజ్ చేశారో, ఈ ప్లాట్ఫామ్స్ని క్లోజ్ చేశారో, అట్లాగే ఇష్టం వచ్చినట్టు ఇచ్చినటువంటి ఈ నిధుల విషయంలో కూడా ఆయన ఖచ్చితంగా ప్లాన్డ్గా ముందుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే అబ్దుల్ నజీర్ కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులనే కాదు, వైసీపీ నాయకులను కూడా కలిశారు. ఎన్నికల టైంలో దాడులు, ప్రతిదాడులు జరిగినా పోలింగ్ పూర్తయిన తర్వాత మాత్రం కాస్త ప్రశాంత వాతావరణం ఉంటుంది. కానీ ఏపీలో ఎలక్షన్ తర్వాత గొడవలు పెరిగాయి. ఈ క్రమంలో వైసీపీ, tdp నేతలు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. వైసీపీ నేతలు నేరుగా గవర్నర్కి ఫిర్యాదు చేశారు. ఎన్నికల అబ్జర్వర్ మీద వారు తీవ్ర ఆరోపణలు చేశారు. దీపక్ మిశ్రా పక్షపాతంగా వ్యవహరించారని మండిపడ్డారు. బొత్స సత్యనారాయణ, పేర్ని నాని, మేరు నాగార్జున, లేళ్ల అప్పిరెడ్డి, మోపిదేవి వెంకటరమణ తదితరులు రాజ్భవన్కి వెళ్లి గవర్నర్ అబ్దుల్ నజీర్ని కలిశారు. పోలింగ్ రోజు, పోలింగ్ తర్వాత వైసీపీ నేతల మీద tdp దాడులు పెచ్చుమీరాయని ఫిర్యాదు చేశారు. అనంతరం అనంతపురం సహా ఇతర రాష్ట్రాల్లో పోలీసు అధికారులు లా అండ్ ఆర్డర్ పరిస్థితిని పరీక్షించడంలో విఫలమవుతున్నారని అన్నారు. ముఖ్యంగా ఎన్నికల టైంలో బదిలీ జరిగిన ప్రాంతాల్లో హింసాత్మక ఘటనలు ఎక్కువయ్యాయని చెప్పారు. బాబు ప్రోద్బలంతో tdp కార్యకర్తలు దాడులు దిగుతున్నారని, బాబుతో పాటు హింసానికి కారణమైన వారి మీద చర్యలు తీసుకోవాలని అన్నారు బొత్స. tdp వాళ్ళు ఫిర్యాదు చేస్తే అబ్జర్వర్ దీపక్ మిశ్రా విచారణ చేపట్టకుండా చర్యలు తీసుకోవట్లేదని ఆయన తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు.